అర్థం కాదు. ఎడ్యుకేషన్ ఉంది.
హ్మ్.
నేను ఇప్పటికీ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నా హయాంలో కస్తూరిబా స్కూల్స్ కట్టాం. ఎక్కడ పోయినా ఆడపిల్లలు, చిన్నపిల్లలు చదువుకో, ఆర్ఫన్స్ సేమ్ చదువుకుంటుంటారు. ఆ, నేను రోడ్డు మీద పోతుంటే గద్వాల దగ్గర కానీ ఆడ కానీ కనిపిస్తాయి బిల్డింగ్లు, నేనే కదా, నా హయాం కదా అనుకుని ఆనందపడతాను నేను.
అవును.
అట్లాగే నా ఈ కాన్స్టిట్యున్సీలో కేవలం ఎస్సీ ఆడపిల్లల కోసం పదమూడు పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టించాను. ఆ దావలో పోయిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది, అబ్బాయి ఇది నాదే కదా, నేను కట్టించినాను కదా. I very happy. English text book తెచ్చాను ఒకటో క్లాస్కి నేను. కలర్ కలర్ బుక్స్ ప్రింట్ చేసాను. వాడు ఎస్ఎఫ్ఐలో పనిచేసాడు, గోడ మీద రాసేవాడు, నాణ్యమైన పుస్తకాలు ఇవ్వాలి అని. సో నేను మంత్రి అయినాక నాణ్యమైన పుస్తకాలను ప్రింట్ చేశాను.
హ్మ్.
ఏమంటాయంటే ఇ- ఇప్పుడు ఇప్పటికి లైబ్రరీస్, నేను లైబ్రరీస్ ఆ రోజున అసలు మున్సిపాలిటీ శాఖ డబ్బులు ఇచ్చేది కాదు. నేను మంత్రి అయిన తర్వాత అసలు మున్సిపాలిటీ చెప్పాను, నాకు డబ్బులు కట్టాల్సిందే మాకే అని. So I felt very much. ఆ రోజున అన్ని స్కూల్ బిల్డింగ్లు కట్టాను, అన్ని చేశాను, యూనిఫామ్స్ ఇచ్చాను, రకరకాలు చేశాను. ఆప్కో అప్పుడు కుదేలవుతుండింది.
హ్మ్.
నేను నేనే ఆప్కోకి ఆర్డర్ ఇచ్చాను. నా డిపార్ట్మెంట్, నేను కాదు, నా డిపార్ట్మెంట్ ఆర్డర్ ఇచ్చింది.
హ్మ్.
సో ఇట్లా అనేక అంశాలు. అట్లాగే ఓపెన్ స్కూల్ సొసైటీ ఉంటుంది, అది కూడా నేనే అసలు పెద్ద ఎత్తున. ఇక్కడ కస్తూర్బా స్కూల్స్కి హైదరాబాద్లో నేను స్పోర్ట్స్ కల్చరల్ కాంపిటీషన్ పెట్టాను. జయసుధ గారు దానికి చీఫ్ గెస్ట్కి వచ్చారు.
హ్మ్.
మరి ఇవన్నీ I think my department very great department.